ఫ్రెండ్స్, మన వెహికల్కి అయితే ఒక రెండు జతల హౌసింగ్లకు అయితే కొత్త టైర్లు ఎత్తానం, ఈ MRF టైర్లు. వరంగల్లో సైడు క్వార్టర్ గ్లాస్ ఉంటే అది కూడా వేపిస్తాను, అది వలిగిపోయింది. అది వేపించి ఇక్కడ నుండి బయలుదేరుతా. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నగేష్, మీరు చూస్తున్నారు NAGESH TRUCK TRAVELLER. ఇది ఎక్కడ నుండి అంటే మన మిర్చి వచ్చేసి వరంగల్ నుండి లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎక్కడికంటే మన కాన్పూర్, యూపీ, ఉత్తరప్రదేశ్ కాన్పూర్కి అయితే లోడ్ అవుతుంది. ఇది వచ్చేసి 2 పాయింట్ల లోడింగ్, అన్లోడింగ్ వచ్చేసి గోల్డీ మసాలాకు. ఆ లోడ్ అయిన తర్వాత నేనైతే నైటు తొక్కించడానికి అయితే ఆయన ఈ అయిన టైంలో నైటు ఒక రౌండ్ అయితే వేసిన, ఏది కొంచెం అటు ఇటు తిరిగితే అనుగుతుంది అని చెప్పి.
నిన్నైతే లోడ్ అయింది. ఇగో ఈరోజు అయితే సెకండ్ సారి తాడు దొక్కిస్తానా. హైలైట్ ఏంటిదంటే చెప్పాలా, ఇక్కడ 14 టైరు లోడ్ అయింది, మన 12 టైరు. 10 టైర్ అంటే కనబడలేదు, కానీ ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ డీసీఎం కనబడుతుంది కదా, ఇది 6 టైరే. ఇది ఎక్కడికంటే అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి బరెల్లి. మరి దీనికి ఏం వర్కౌట్ అవుతుంది అనేది అయితే క్లియర్గా తెలియదు. వెహికల్ అయితే ఇది మన TG 02 అని ఉన్నది. ఆల్మోస్ట్ ఇది వరంగల్ బండి అనుకుంటానా. మరి ఇది వర్కౌట్ అవుతుందా అంటే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్తా. ఎందుకంటే చెప్పాలా, ఇప్పుడు ఇది మైలేజ్ ఎక్కువ వస్తుంది. రెండవది లాంగ్ చేసి ఉన్నది. మనకు ఎంత అయితే మిర్చి పడుతుందో దానికంటే కొంచెం తక్కువ పడుతుంది, దానికైతే వర్కౌట్ అవుతుంది. రాంగ్ అయితే ఇప్పుడు ఆలుగడ్డ లోడ్ ఉంటుంది కదా, అది అటు నుండి ఇటు యూపీ నుండి ఇటు రిటర్న్ అయితే ఆలుగడ్డ ఉంటుంది కాబట్టి రాంగ కూడా మంచి కిరాయి గిట్టుబాటు అవుతుంది. నన్ను అడిగితే అది డీసీఎం అయితే మంచిగానే తిరుగుతుంది అని అనుకుంటాను ఫ్రెండ్స్. చూసినట్టు అయితే ఫ్రెండ్స్ కొత్త వెహికల్ అయితే మిర్చికి అయితే పెడతాను. ఫ్రెండ్స్ తాడు దొక్కిచ్చుడు అయితే అయిపోయింది. ఆటో నగర్లోనైతే చిన్న పని ఉన్నది. ఏది అంటే ఒకసారి బ్రేక్ సెట్టింగ్ ఉన్న చిన్నగా ఆయిల్ కారుతుంది, ఇంకోటి గ్లాస్ వేయించుకోవాలి. ఈ మూడు పనులు అయితే వేయించుకొని బయలుదేరాలి. వాళ్ళ జయరామ్ సురేష్ అన్న ఫోన్ చేస్తే ఆ బిల్లులు ఇస్తాను అన్నాడు. ఇక్కడ నుండి అయితే బయలుదేరుతా ఫ్రెండ్స్, ఆటో నగర్కి వెళ్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ తాళ్ళు దొక్కిచ్చే కానుండి అయితే బయలుదేరుతాను. మన వెహికల్ ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా చెప్పాలంటే ఒక 10 అవుతుంది. 10 అంటే మనకు ఆల్మోస్ట్ అక్కడ ఆటో నగర్లో 12, 12:30 వరకు పని అయిపోతుంది. అప్పుడు బిల్లులు వచ్చాయంటే, బిల్లులు వచ్చిందంటేనే ఇక బయలుదేరుతా ఫ్రెండ్స్. ఈ రోడ్ అయితే ఇంకా కావట్లేదు. ఇదైతే ఆల్మోస్ట్ ఒక సంవత్సరం, సంవత్సరంన్నర నుండి ఇగో ఇట్లనే ఉంటుంది. ఈ రోడ్ మొత్తం ఇదే మన కంకర పోసి ఇట్లనే ఉంచుతారు. ఇదైతే ఇంకా రోడ్ అయితే డామర్ రోడ్ అయితే వేయలేదు ఫ్రెండ్స్. మెకానిక్ దగ్గరికి వచ్చిన, మెకానిక్ దగ్గరికి వచ్చి ఈ పైప్ చూపెడితే ఇది వెల్డింగ్ చేపియాలి కానీ కొత్త పైప్ దొరకదు అని అన్నారు. ఇక నాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇక వెల్డింగ్ పెట్టించడానికి అయితే వచ్చేసిన. ఇది మంచిగా దగ్గరుండి మెకానిక్ని తీసుకొని వచ్చి దగ్గరుండి వెల్డింగ్ పెట్టిస్తాను, చిన్న చిన్న లీకేజ్ అవుతుందని చెప్పి ఆయన మంచిగా వెల్డింగ్ పెట్టి చెక్ చేసి ఇచ్చిండు. అట్లనే బండి కాడికి వచ్చిన తర్వాత ఆ పైప్ సెట్ చేయించి మళ్ళా బ్రేక్ సెట్టింగ్ చేయించిన ఫ్రెండ్స్. బ్రేక్ అంతా కొంచెం లైట్గా లూజ్ అవుతుందని చెప్పి బ్రేక్ సెట్టింగ్ చేయించి, అట్లనే ఈ క్వార్టర్ గ్లాసు పలిగిపోయి ఉన్నది కదా, అది కొత్త గ్లాస్ వేయించి కొత్త గ్లాస్ వేపిస్తాను. ఫస్ట్ సారి ఏమైందంటే ఆ స్క్రూ డ్రైవర్ వాటి గుద్దుడితోటి అది సగం పలిగిపోయింది. మళ్ళీ రిప్లేస్ చేసి మళ్ళీ కొత్తది పట్టుకొని వచ్చిండు. ఇగో ఇదే కొత్తది. ఇంతకుముందు సెట్ చేసింది అది స్క్రూ డ్రైవర్ పట్టి చిన్న రాకుడితోటి మధ్యలకు పలిగిపోవడంతోటి తీసేయన్నా అని చెప్పిన. ఈ గ్లాస్కి వచ్చేసి 750 తీసుకున్నాను.
ఫ్రెండ్స్, వరంగల్ నుండి అయితే బయలుదేరిన. ఇక గ్లాస్ వేయించుకున్నా, ఇక బ్రేక్ సెట్టింగ్ చేయించుకున్నా, చిన్న చిన్న పనులన్నీ ఒడగొట్టుకొని అయితే బయలుదేరిన ఫ్రెండ్స్. ఇంకా నేను వరంగల్ ఈ కాటారంలో వచ్చేసి టైర్లు వేయించుకోవాలి. ఫ్రంట్ టైర్లు చేంజ్, సారీ, హౌసింగ్ టైర్లు చేంజ్ చేసుకొని బయలుదేరాలి ఇంకా నేను. ఫ్రెండ్స్, భూపాలపల్లి అయితే రీచ్ అయినా. ఇప్పుడు భూపాలపల్లికి వచ్చే వరకు 3:30 అయితే అయింది టైం వచ్చేసి. చూడాలి, వాళ్ళ వీలైతేనేమో ఇంటికి పోతా, లేదంటేనేమో డైరెక్ట్ వెళ్ళిపోతా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, భూపాలపల్లికి వచ్చిన మొత్తానికైతే ఇంటికి పోయేద్దామని చూస్తాను.
ఫ్రెండ్స్, ఇక మా ఇంటికి పోలేదు, మా తయారింటికి పోయి వెహికల్ కాడికి అయితే వచ్చిన. ఖాళీ స్నానం చేసి, కొంచెం అన్నం తిని మళ్ళీ వెహికల్ కాడికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ కాటారం పోవాలి, టైర్లు వేసుకోవాలి, టైర్లు వేసుకొని బయలుదేరాలి. ఫ్రెండ్స్, ఇక్కడనైతే కాంటాకి ఎక్కించే కాడనైతే ఓ చాలా పెద్ద లైన్ ఉంటుంది. నేను ఎప్పుడు చూసినా కానీ ఇక్కడ మద్దులపల్లి కాడ కాంట ఉన్నది. ఆల్మోస్ట్ ఒక అప్పుడప్పుడు అయితే కాటారం వరకు కూడా టచ్ అవుతుంది.
అది చూడండి ఒక్కొక్క బండ్లు ఎట్లా వస్తాయో. మా బండి బ్రేక్ డౌన్ అయినట్టున్నది, వీళ్ళు రోడ్డు మీదకి వస్తారు. ఈ కాంట పెట్టించేది ఏదో డైరెక్ట్ కోరికాడ పెట్టిస్తే ఈ తువ్వ మీద వేరే పబ్లిక్ అయితే రిస్క్ తక్కువ ఉంటుంది. వీళ్ళు రోడ్ల మీద కాంటాలు పెట్టించే వరకు అయితే పబ్లిక్ అయితే కొంచెం ఇబ్బంది పడతారు. ఇదేదో కాంటా పెట్టించుడు డైరెక్ట్ అక్కడనే పెట్టిస్తే బాగుండు, ఏడ మన లోడింగ్ పాయింట్ కాడనే. వీళ్ళు అప్పుడే ఓన్లీ డబ్బులు అడుగుతారు. రెండు రెండు వరుసలు. బోర్డు పోదా? రైటా? అటే బోర్డు, ఇటే బండి. బ్రదరు, రెండు రెండు వరుసలు ఎందుకు పెడతాలే? రెండు రెండు వరుసలు ఎందుకు పెడతానంటే వీడియోలు తర్వాత తీసినావు కానీ ఫస్ట్ అయితే పోనీ అని అంటాను. ఇగో ఇది మన కాటారం వరకు వెహికల్స్ అయితే దక్కినాయి ఫ్రెండ్స్. ఇక్కడ వరకు బండ్లు అయిపోయినాయి. ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్లు అయితే బండ్లు అయితే దక్కినాయి, 2, 2.5 కిలోమీటర్లు.
ఫ్రెండ్స్, టైర్లలో పౌడర్ వేద్దామంటే టైర్లలో వేసే పౌడర్ లేదు, అందుకోసమే పాండ్స్ పౌడర్ అయితే వేస్తాను. ఇది కొనుక్కొచ్చడానికి అయితే షాప్కి వచ్చిన.
ఏ కొట్టు, ఇట్లా కొట్టు. నేను కొట్టినా? ఏ, ఖరాబ్ అయితే మళ్ళీ పైసలు కావాలి. కొట్టు. కొట్టు, పాండ్స్ పౌడర్.
అరే ఓ దేఖో.
వీడియో తీస్తాను, ఫోటో ఎక్కడ తీసాయి?
వీడియో తీస్తానా?
मेरे को भी दिखा दो, मैं भी పెద్ద మిస్త్రీ.
పెద్ద మేస్త్రి.
सेठ, मैं पाउडर मारता हूँ।
మారో, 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 మారో.
ये कंपनी का ब्रांडेड है, यहाँ पे कोई टायर वाला नहीं मारता।
చలో, చలో, చలో,
ఫ్రెండ్స్, మన టైర్లు ఎప్పుడైనా పంచర్లే కానీ, లేదంటే టైర్లు చేంజ్ చేసినప్పుడే కానీ, లేదంటే ఎప్పుడైనా గ్రీస్ చేయించేటప్పుడే కానీ ఖచ్చితంగా ఎయిర్ ఫిల్టర్ అయితే క్లీన్ చేయించుకోవాలి. చూడండి మా ఎయిర్ ఫిల్టర్లో ఎంత డస్ట్ వెళ్తుందో. ఈ డస్ట్ కాబట్టి మైలేజ్ తగ్గే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. మోషన్ కూడా చక్కగా అందుకోదు. ఎందుకంటే మొత్తం మన ముక్కు మూసుకుంటే కదా ఎయిర్ మనకు గాలి అందకపోతే ఎంత ఇబ్బంది పడతామో అది కూడా సేమ్ అంతే వెహికల్ కూడా. అందుగురించి మనం ఎప్పుడే కానీ ఎయిర్ ఫిల్టర్ క్లీన్గా ఉంచుకునే ప్లాన్ చేయాలి. ఖచ్చితంగా ఒక 15-20 రోజులకైనా, నెలకు ఒకసారి అయినా చేపిస్తే బెటరు. కాకపోతే ఎక్కువ దుమ్ములో తిరుగుతుంది చూడండి, క్వారీలలో తిరిగే వెహికల్స్ అయితే ప్రతి 2-3 రోజులకు ఒకసారి చేపించుకుంటే ఇంకా బెటర్ అనేది నా ఆలోచన.
ఫ్రెండ్స్, పని అయితే అయిపోయింది, కాకపోతే టైం అయితే బాగా అయింది. ఇప్పుడు 10:30 వరకు అయితే ఒక రెండు జతలు వేసుకొని అయితే ఇక బయలుదేరుతాను. ఇంకా డీజిల్ కొట్టేయాలి, నేను డీజిల్ కొట్టించి బయలుదేరాలి. ఇక్కడ ముందట కాటారం బంకులను అయితే డీజిల్ కొట్టించుకుంటా. డీజిల్ కొట్టించుకొని మనం లిక్విడ్ క్యాష్ తీసుకొని బయలుదేరే ప్లాన్ చేయాలి ఇక నేను. ఫ్రెండ్స్, ఈరోజు టైం వచ్చి, సారీ, డేట్ వచ్చేసి 11 మార్చ్ 2025 రోజున ఈ హౌసింగ్ టైర్లు అయితే రెండు జతలు అయితే ఎత్తాను. ఇవాళ రీడింగ్ వచ్చేసి 38,145 కిలోమీటర్లు ఉన్నాయి ప్రస్తుతం రీడింగు. ఇది ఎన్ని వేల కిలోమీటర్లు అనేది అవుతుంది అనేది ఈ చూద్దాం. నాకు తెలిసి అయితే 1 లక్ష అయితే పక్కా వస్తుంది. చూస్తే ఇది ఎన్ని రోజుల వరకు వస్తుందో చూద్దాం.
ఫ్రెండ్స్, కాటారం బంకులను అయితే డీజిల్ కొట్టిస్తాను. ఫుల్ ట్యాంక్ అయితే చేపిస్తాను నేను. ఫుల్ ట్యాంక్ మహారాష్ట్రలో చేపిస్తాను, ఎందుకంటే ఇక్కడ డీజిల్ ప్రైస్ ఎక్కువ కాబట్టి ఇక్కడ ఒక 10,000 రూపాయలు డీజిల్ కొట్టించుకొని బయలుదేరుతా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, బంకులో డీజిల్ కొట్టించుకొని అయితే ఇక బయలుదేరుతాను. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఒక 10,000 డీజిల్ అయితే కొట్టించిన, ఎందుకంటే ఇక్కడ డీజిల్ ప్రైస్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఎక్కువ కొట్టియలే. మహారాష్ట్రలో అయితే ఫుల్ ట్యాంక్ చేపిస్తా. ఇక మహారాష్ట్రలో ఫుల్ ట్యాంక్ చేపిస్తే మనకు ఎక్కువ తక్కువ దూరం పోతుంది.
ఫ్రెండ్స్, మన మంథని HDFC bank కాడ ATM కాడ అయితే ఆగి ఒక 5,000 అయితే క్యాష్ తీసుకున్నా. నా దగ్గర అయితే మొత్తానికైతే లేవు. ఒక 5,000 క్యాష్ తీసుకొని ఇక్కడ నుండి బయలుదేరుతానా. ఒక 1,000 రూపాయలు అయితే ఫోన్పేలో ఉంచిన, మిగతా అంతా ఇక్కడ క్యాష్ తీసుకొని వెళ్తాను. ఇక ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 12:30 అవుతుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను గోదావరిఖని మైనింగ్ ఏరియాలో ఆగిన. ఇప్పుడు టైం వచ్చేసి 1, 1:15 అవుతుంది. ఇక్కడ వెహికల్ చూసినట్టయితే ఎప్పటికీ రన్ అవుతాయి, మైనింగ్ ఏరియా కదా, 24 అవర్స్ రన్ అవుతాయి కాబట్టి ఇక్కడైతే చాయ్ హోటల్ ఉన్నది. ఇక్కడ చాయ్ తాగి బయలుదేరిన ఫ్రెండ్స్. నేను బయలుదేరి ఆల్మోస్ట్ మనం ఇది ఎక్కడ అంటే కరెక్ట్ లొకేషన్ వచ్చేసి చెన్నూరు క్రాస్ రోడ్ అంటారు. ఏది మన ఇందారం దాటిన తర్వాత క్రాస్ రోడ్ ఉంటుంది. ఇక్కడనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈడికి వచ్చేసిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు తెల్లారగట్ల 5 అవుతుంది. ఇక్కడనైతే ఒక 5 కేజీల బియ్యం, ఆయిల్, ఒక టమాటా పచ్చడ, ఇంకేంటి ఏంటి అంటే ఇక మనకు సరిపడే సామాను గిట్ట ఒక 5 రోజులకైతే తీసుకున్నా. మనకి ఇక్కడ దొరకని ఏంటి ఏంటి అంటే మిర్చి, కొత్తిమీర, కూరగాయలు గిట్ట దొరకలేదు. ఇంకా పప్పులు అయితే ఓ రెండు రకాలు తీసుకున్నా. ఈ పెసరపప్పును ఒకటి మైసూర్ పప్పు, ఎర్రపప్పు. ఫ్రెండ్స్, లకిడికోటలో సామాన్ తీసుకున్నా. ఇక ఇక్కడ నుండి బయలుదేరుతా. మనం ఎంత త్వరగా ఈ చంద్రపూర్ ఈ సిటీ దాటితే మనకు ఈ పోలీసు వాళ్ళు అంత తక్కువ ఉంటారు. రెండోది ట్రాఫిక్ కూడా టచ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఎంత త్వరగా వీలైనంత వరకు అంత త్వరగా 8, 9 వరకు ఆ బుట్టిపూర్కి వెళ్ళి పోతే అలకగా అవుతుంది పని. లేదంటే ఈ పోలీసు వాళ్ళతో బాగా రిస్క్ అవుతుంది. దెబ్బకోడు ఆపుతాడు, కాట అంటాడు, వాళ్ళతో రిస్క్ అవ్వాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ లకిడకోటలో అయితే చాలా వరకు అయితే పడుకుంటారు. ఎందుకంటే ఇక్కడ డీజిల్ దొంగతనం జరగదు. ఎందుకంటే షాప్స్ అన్నీ నైట్ అంతా ఓపెన్ చేసి ఉంటాయి కాబట్టి ఇక్కడైతే వెహికల్స్ అయితే పండుకుంటాయి ఫ్రెండ్స్. కాకపోతే వెహికల్స్ ఇక్కడ పండుకునేటప్పుడు మన వాళ్ళు ఏం చేయాలంటే సెల్ ఫోన్లు పోతాయి, అటు ఇటు షటర్లు జాగ్రత్త వేసుకొని లోపలనైతే లాక్ చేసుకోవాలి. అట్లయితే ఇక్కడ సేఫ్గా పడుకోవచ్చు. రెండోది ఏంటిదంటే ఇప్పుడు మన మహారాష్ట్ర బార్డర్లకు అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టైము ఆల్మోస్ట్ ఒక 3, 3:30, ఇక తెల్లారగట్ల 4 అవుతుంది. 7, 8 వరకు అయితే 100% మనం బుట్టిబోరి నాగపూర్ దగ్గరికి పోవాలి. 9 వరకు నాగపూర్ పోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇప్పటి వరకు మీరు చూసిందంటే ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చిందని అనుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో కింతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేసుడు అయితే మర్చిపోకండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. జై హింద్, ఉంటాను.